ముఖ్యమంత్రి గారి నోటి మాట ఏంటంటే అడిగినవన్నీ మహబూబ్నగర్ ప్రజలకు చేస్తున్నాము వారి నుంచి నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా రాబోయే రోజుల్లో అరవై డివిజన్లకు గాను యాభై ప్లస్ డివిజన్స్ మాకు ఇవ్వండి అని చెప్పి మా దగ్గర మాట తీసుకొని పోయి ఇదే మాట నేను మహబూబ్నగర్ ప్రజలకు చెప్తా ఉన్నా మహబూబ్నగర్ ప్రజల తరఫున మాట ఇచ్చిన అక్క బార్ పచాస్ పార్ ఈ మాటను దృష్టిలో పెట్టుకొని రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ పరీక్షల దృష్ట్యా టెన్త్ క్లాస్ పరీక్షలు ఇంటర్మీడియట్ పరీక్షలు వేసవి కాలం ఇవన్నీ దృష్ట్యా రంజాను మనకు షెడ్యూల్ ప్రకటించిన తర్వాత సమయం దొరకలే షెడ్యూల్ ప్రకటించిన నెక్స్ట్ డే నుంచే నామినేషన్ ప్రక్రియ మొదలైంది కాబట్టి అభ్యర్థుల ఎంపిక కార్యక్రమం పూర్తి కాదు కాబట్టి అలాగే అభ్యర్థులుగా పోటీ చేయాలనుకున్న వాళ్ళకు సెంటిమెంట్స్ ఉంటాయి ముహూర్తాలు చూసుకుంటారు కాబట్టి కొంతమంది అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించిన వ్యక్తులు వాళ్ళ నామినేషన్ ప్రక్రియను తెలంగాణ వ్యాప్తంగా అన్ని పార్టీల వాళ్ళు మొదలు పెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మొదలుపెట్టారు మేము అభ్యర్థి ఎంపికలో పారదర్శకంగా ఉన్నాం అన్ని రకాలుగా ఐదు సర్వేలు చేస్తూ ఉన్నారు నా వైపు నుంచి రెండు సర్వేలు కేవలం నేనే చేయిస్తా ఉన్నా ఇంకెవ్వరు కాదు పైన ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ మిగతా ఒక సంస్థ వాటన్నిటిని కూడా తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారి దగ్గర కూర్చొని దాని ద్వారా అభ్యర్థి ఎంపిక జరుగుతుంది గెలుపే పరమావధిగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది లేనిపోని ఊహాగానాలు అనవసరం ముఖ్యమంత్రి గారి వైఖరి తెలుసు నా వైఖరి తెలుసు ఇక్కడ ఉన్న నాయకుల వైఖరి తెలుసు ఎట్టి పరిస్థితుల్లో డీవియేషన్ దీంట్లో ఉండదు మీడియా మిత్రులకు కూడా దయచేసి నేను చెప్తా ఉన్నా అనవసర కథనాలు అలవాటుగా రాయకండి దయచేసి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తాం ఎక్కడ కూడా ఎవరి జోక్యం ఉండదు కేవలం సూచనలు సలహాలు తీసుకుంటారు తప్ప డెసిషన్ మేకింగ్ బేస్డ్ ఆన్ విన్నబిలిటీ అండ్ సర్వేస్ ఆ సర్వే కూడా ఎవ్వరు చేపిస్తలేరు నన్ను చేపించమంటే నేను రెండు సర్వే టీంలకు ఇచ్చిన నేనంత ఇరవై ఏళ్ళ నుంచి దీంట్లో నేను నిష్ణాతుంది పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున మూడు సర్వేలు చేస్తారు ఇన్ఛార్జ్ మినిస్టర్గా వాటన్నిటిని తీసుకొని ఏ వార్డు ఎవరికి ఇస్తే బాగుంటుంది ఎవరికి ఇవ్వాలి ఆ సామాజిక కోణాలు పార్టీ సీనియారిటీ వారి విన్నబిలిటీ ఇవన్నీ కూడా పరిలోకి తీసుకొని మా సూచనలు సలహాలు కూడా తీసుకొని డిసిసి ప్రెసిడెంట్ గారు కొత్త వారు ఇతర సీనియర్ నాయకులు తీసుకొని నిర్ణయం చెప్తాడు నేను ఒకటి చాలా క్లియర్గా చెప్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు రేపు పోటీ చేయాలని బలాట పడుతున్న వాళ్ళకు కావచ్చు మీరు నామినేషన్ వేసుకున్నారు ఎందుకంటే సెంటిమెంట్ కాబట్టి టైం లేదు కాబట్టి వేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ మెన్షన్ చేసుకొని నామినేషన్ వేసిన వాళ్ళనే కన్సిడర్ చేస్తుంది అటు కాంగ్రెస్ పార్టీ ఇటు ఇండపెండెంట్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా మా మైండ్లో నుంచి వెళ్ళిపోతారు నిజంగా వాళ్ళకు సీట్ వచ్చేది ఉన్నా కూడా కట్ చేస్తాం పార్టీ మీద నమ్మకం లేకుండా పార్టీ సిస్టంలో ఇమడకుండా మేము ఉన్నట్టు చేస్తాము అంటే కుదరదు మేము ఖచ్చితంగా ఎన్ని నామినేషన్లు పడ్డాయి ఆడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టిండా లేదా అని చూసిన తర్వాతనే టికెట్ డిక్లేర్ అవుతుంది ఇది చాలా స్పష్టంగా నేను పైన పర్మిషన్ తీసుకొని మాట చెప్తా ఉన్నా నిన్న ఇన్ఛార్జ్ మంత్రి గారితో కూర్చున్న వారు పిలిపిస్తే ఎట్టి పరిస్థితులలో డిసిప్లిన్ను అతిక్రమించే కార్యక్రమం చేస్తే పార్టీ చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి అలాగే ఎవరైతే నామినేషన్ వేస్తున్నారో కేవలం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని వేసిన వాళ్ళదే లో ఉంటుంది వారు ఇంకో సెట్ ఇండిపెండెంట్గా వేసిందని తెలిస్తే నిజంగానే నెంబర్ వన్ ఉన్నా కూడా కట్ చేసి నెక్స్ట్ క్యాండిడేట్ పార్టీ కన్సిడర్ చేస్తారు ఇది మీ ద్వారా అభ్యర్థులందరికీ కూడా పోవాలని చెప్పి కోరుతారు బీఫామ్ కూడా నిన్న మాట్లాడినప్పుడు పెద్దలతోటి నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత క్యాండిడేట్ సెలెక్షన్ అయిన తర్వాత క్యాండిడేట్లకు బీఫామ్ వస్తుంది ఒక్క వేళ ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని పేరు పెట్టి ఆ వార్డులో సబ్మిట్ చేస్తే ఎవరికో ఒకరికి బీఫామ్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి విత్డ్రా చేసుకోవాలి లేదు మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటే ఖచ్చితమైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయి ఇమ్మీడియట్గా దాంట్లో ఎటువంటి వెసులుబాటు లేదు ఇక్కడ మూడు సంవత్సరాల అధికారంలో మేమే ఉంటాం మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా మా ప్రభుత్వమే ఉంటాం వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలని కొంతమందికి నైంటీ ఫైవ్ పర్సెంట్ పార్టీ లైన్లో ఉంటాం కానీ కొద్దిమంది కొద్దిగా నేను అటైతే ఇటైతే అటైత అని చూస్తారు అది వాళ్ళ ఇష్టం కానీ మా వరకు మా డిసిసి ప్రెసిడెంట్ గారు కావచ్చు ఎమ్మెల్యేగా నేను కావచ్చు తర్వాత ఇక్కడ సీనియర్ నాయకులు కావచ్చు ఈసారి పైనుంచి ఆదేశాల మేరకు ఒక డిసిప్లైన్డ్ పార్టీ వ్యవస్థను నిర్మాణం చేసుకోవాలి ఇది కొత్త కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇది కొత్త కాంగ్రెస్ మారుతున్న చరిత్రను బట్టి మా ఇక్కడ ఉన్న దాన్ని బట్టి ఒక కొత్త ఆర్గనైజేషన్ భవిష్యత్తు కోసం తయారు చేసే కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం కాబట్టి కొద్దిగా స్ట్రిక్ట్ గానే ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి పైనుంచి మాకు ఆదేశాలు వచ్చింది